హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్క లైక్ అయితే ఇవ్వండి, మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి.
మీ తలనొప్పి మంచి ఆయిల్లో
సో ఈరోజు టాపిక్ వచ్చేసి నాలాగా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకునే వారికి కొన్ని కొన్ని టిప్స్ అని చెప్పను, కాకపోతే కొంచెం మోటివేషన్ చేస్తాను అనమాట.
సాధారణ కొబ్బరి నూనెలా కాకుండా నవరత్న ఆయిల్లో ఉండే కొబ్బరి ఆయుర్వేద మూలికలు తలనొప్పి, టెన్షన్, ఒళ్ళు నొప్పుల నుండి మీ ఉపశమనాన్ని, మిమ్మల్ని చల్లబరుస్తాయి.
ఎందుకు అని అంటే యూట్యూబ్ అనేది అంటే చాలా వరకు యూట్యూబ్ వీడియోస్ అన్నీ చూస్తూనే ఉంటారు, వాళ్ళకి ఆల్రెడీ ఛానల్ ఉన్నట్టే ఉంటుంది. కాకపోతే మనం కొన్ని కొన్ని సెట్టింగ్స్ చేసుకోవడం వల్ల మనకు ఛానల్ అనేది ఓపెన్ అయ్యిద్ది అనమాట. సో ఓపెన్ చేశాక ఓపెన్ చేయాలనే ఉద్దేశం ఉంటే మీ ఇంట్లో వాళ్ళు సరే, పెళ్ళి కాకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ అంటే మీ అమ్మ నాన్న, పెళ్ళి అయితే భర్త సపోర్టు, అలా మీకు గనక వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్టయితే మీరు ఏ మాత్రం లేట్ చేయకుండా వెంటనే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసేయండి. ఎందుకంటే మనం బయటికి వెళ్ళి పనులు చేసుకొని మళ్ళీ ఇంట్లోకి వచ్చి మళ్ళీ పిల్లల్ని ఇట్లా భర్తని ఇంట్లో పనులన్నీ చూసుకునే దానికంటే యూట్యూబ్ మనకి నెల నెల డబ్బులు తీసుకోవడానికి కానీ, మనం ఏదైనా అంటే మనలో ఉన్న టాలెంట్ని బయట పెట్టడానికి కానీ యూట్యూబ్ ఒక మంచి ప్లాట్ఫామ్ అని అయితే నేను చెప్తాను. అది నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను అనమాట. ఎందుకనంటే నేను మీలాగనమాట మిడిల్ క్లాసు, అమ్మో ఏదైనా భయం, సోషల్ మీడియా అంటే భయం చాలా, అంటే ఏమన్నా ఇంతే చాలా జరుగుతున్నాయి కదా, ఏది పోస్ట్ చేద్దానన్నా భయం వేసేది అనమాట. కొంచెం నేను ఈ యూట్యూబ్ వీడియోస్ చూసి అందులో బాగా మనీ వచ్చే వీడియోస్ అంటే మాకు ఇంత పేమెంట్ వచ్చిందని వీడియోస్ తీస్తారు చూడండి, ఆ వీడియోస్ని బాగా చూసామట. అది చూడడం వల్ల నాకు బాగా మోటివేషన్ అని అనిపించేది. అవును మనం కూడా ఏదో ఒకటి చేయాలి, ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నాం కదా, మనం ఇంట్లోనే వండుకుంటూ మన అందులోటి యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మెయిన్ ఉండాలి, యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్ అనేది ఉండాలి, మన వీడియోస్ పట్ల ఇంట్రెస్ట్. అంటే మనం బయటికి వెళ్ళి వీడియో తీయాలంటే భయపడతాం, ఆ భయం నాకు కూడా ఉంది. కాకపోతే ఇప్పుడు కొంచెం తగ్గిందనమాట. మనం ఎక్కడైనా కెమెరా తీసుకొని మన ఫోన్లో కెమెరా ఆన్ చేసుకొని వీడియో తీయాలంటే భయం ఉంటుంది. కాకపోతే మనకి యూట్యూబ్ అనేది మనకి మనీ ఎర్న్ చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ భయాన్ని కొంచెం కొంచెం అదుపులో పెట్టుకొని మన వీడియోస్ తీసుకోవడానికైనా దేనికైనా సరే బాగుంటుంది. మనలో ఉన్న టాలెంట్ని కూడా బయట పెట్టవచ్చు. ప్లస్ మనకు జరిగినవి ఇంకోటి ఏంటంటే మనకు లైఫ్లో ఏదైనా ఇన్సిడెంట్స్ జరిగినా, మన వల్ల ఏదైనా మిస్టేక్ జరిగినా, మనం ఎవరి వల్లైనా ఇంతే అన్యాయంగా ఏదైనా జరిగినా సరే మనం తోటి మిత్రులతో అంటే యూట్యూబ్ ఫ్రెండ్స్తో మనం చెప్పుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. వాళ్ళు కూడా విని అవును ఇలా జరిగితే అప్పుడు ఇలా ఒక వీడియోలో చూసాం కదా, ఈ విధంగా చేస్తే ఇలా ఉంటుంది, కాకపోతే ఇది చెయ్యొద్దు మనం అనేది. ఎగ్జాంపుల్గా నేను మా బాబు సెకండ్ బాబు విషయంలో ఈ తలలోకి వాటర్ వచ్చి చనిపోయిన బాబు గురించి చెప్పాను అనమాట. నేను కూడా అప్పుడు వీడియో డౌన్లోడింగ్ చేసి నేను వీడియో రికార్డ్ చేసుకొని కూడా 2 days ఆగా అది వైట్ స్టూడియోలో పెట్టి. కాకపోతే పోయేది ఏముంది, నా వల్ల ఒక్కరిద్దరైనా కొంచెం యూస్ఫుల్గా ఉంటుందేమోనని పోస్ట్ చేశాను. కాకపోతే దానికి 70,000 మంది చూసారనమాట. అందులో చాలామంది కామెంట్ చేశారు. నాకు 153, 130 వరకు కామెంట్స్ వచ్చాయి. అంటే యూస్ఫుల్ ఇన్ఫర్మేషను, అవును ఇలాంటి ట్యాబ్లెట్స్ కానీ ఏవి కానీ వాడుకోవద్దు అనేది ఇది నేను చెప్పేది ఏంటంటే జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను అనమాట. ఇలా ఈ విధంగా ఒకవేళ మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసి అది సక్సెస్ అయితే మీ బిజినెస్ సక్సెస్ ట్రిక్స్ అనేవి అలాంటివి చెప్పుకోవచ్చు. మనం డైలీ అవేం మా వల్ల కాదు, మేము డైలీ రొటీన్స్ మా పనులే చూపించుకుంటాం అంటే మీ పనులు చేసేది, మీ కర్రీస్ చేసేది ఏమైనా సరే తీసి వీడియో మనం తీయగానే తీయడం ఒక ఎత్తు అయితే వాటిని తమ్మేలు యాడ్ చేసి ఇంకొంచెం డెకరేషన్ చేసి మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు. ప్లస్ అందులో ఒకటి నాకు అసలు యూట్యూబ్ ఎడిటింగ్ అంటే ఏందో కూడా తెలియదు అనమాట. నేను యూట్యూబ్లోని ఆన్ చేశాకనే యూట్యూబ్ వీడియోస్ చూసి టెక్ ఛానల్స్ వాళ్ళని ఫాలో అయ్యి మెయిన్గా 1, 2, 3 టెక్ ఛానల్స్ అయితే ఫాలో కావండి. ఎందుకంటే ఒకటి చెప్పిన ఒకరు ఇంకొకటి చెప్పరు, అది ఇంకొక ఛానల్లో ఇంకో టెక్ ఛానల్ అలా చూసుకుంటూ వెళ్ళేదాన్ని అనమాట. నేనైతే బాగా దీపక్ అన్న టెక్ ఛానల్ అయితే ఫాలో అవుతా. ఆ అన్నయ్య అయితే మన మిడిల్ క్లాస్ తగ్గట్టుగా మంచిగా నీట్గా క్లారిటీగా చెప్తాడని, అలా మనకు అర్థమయ్యే విధంగా చెప్తాడని ఆ అన్నయ్య వీడియోస్ని అయితే నేను ఫాలో అయ్యాను. నాకైతే చాలా బాగా నచ్చుతాయి ఆ అన్నయ్య వీడియోస్. అలా టెక్ ఛానల్స్ ఫాలో అయ్యి మిమ్మల్ని మీరు ఇంప్రూవ్మెంట్ చేసుకోండి. నేను ఇంతగానం కూడా వాగేదాన్ని కాదు స్టార్ట్ చేసినప్పుడు, కాకపోతే అలా అలవాటు అయిపోయింది అనమాట. మనం అనుకోవచ్చు మనల్ని ఎవరైనా సపోర్ట్ చేస్తారని, అలా ఏం డౌట్లు ఏం పెట్టుకోవద్దు. మనల్ని సపోర్ట్ చేసేవాళ్ళు, మనల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ అంటే ఇట్లనే మంచిగా ఉండాలి అని, మంచిగా రెడీ కావాలి, ఇలా ఉండాలి అలా ఉండాలి అలా ఏం లేదు. మీరు ఎలా ఉంటారంటే నైటీ మీద ఉంటే నైటీ మీద, చాలామంది నైటీలు అవాయిడ్ చేయమంటారు కానీ కొంచెంమంది నాలానే ఫీడింగ్ మదర్స్ ఉంటారు, ఇంకొంచెం మంది డైలీ వర్క్ అంటే ఇంట్లోనే కూర్చొని చేసుకునే జాబ్లు ఉంటాయి. అవి ఇవి ఎలా ఉంటే అలా మంచి ఫోన్ ఉండాలి అంటారు కానీ నాకైతే ఫోన్ కూడా బాగాలేదు. నాదైతే బ్యాక్ కెమెరా నుంచి నేనైతే వీడియోస్ తీస్తాను. అంటే రెండు కెమెరాస్ బాగాలేకపోతే ఓకే, ఒక కెమెరా బాగుంటే దాంతో అడ్జస్ట్ కానీ మన మిడిల్ క్లాస్కి కొత్త కొత్త ఫోన్లు కావాలి, అవి ఇవి కావాలంటే కలవదు. కాబట్టి మంచిగా బ్యాక్ కెమెరా అయినా వచ్చేటట్టు ఫ్రంట్ అన్న వచ్చేటట్టు చూసుకొని ఒక మంచి ఫోన్ అయితే తీసుకొని మిడిల్లోనే మరీ హై బడ్జెట్లో కాకుండా వీడియోస్ తీసుకుంటూ హ్యాపీగా అప్లోడ్ చేసేయండి. టైం దొరికినప్పుడు అలా షార్ట్స్ ఒక 2-3 షార్ట్స్, ఇంకా ఒకటి రెండు వీడియో. నాకు సజెస్ట్ చేసింది ఏంటంటే మా మావయ్య సైదుల మావయ్య అని మా యూట్యూబ్ ఛానలే అనమాట. ఆ మావయ్యది కూడా నువ్వు షార్ట్స్ తక్కువ తీయి, లాంగ్ వీడియోస్ ఎక్కువ తీయి, ఎందుకంటే లాంగ్ వీడియోస్కి వాచ్ ఓవర్ పెరిగితేనే మనకి మనీ అనేది ఎక్కువ వస్తాయి అని చెప్పాడు అనమాట. అందుకని ఎక్కువ షార్ట్స్ కంటే ఎక్కువ లాంగ్ వీడియోస్ తీయండి, షార్ట్స్ కొంచెం తగ్గియండి.
షార్ట్స్లోనైనా వేరే వాళ్ళ వాయిస్ డబ్బింగ్ చెప్పకుండా మంది మనం చేసుకొని మన పనులే మనల్ని అంటూ మనకు ఆ విధంగానే ఇష్టపడేటోళ్ళు అయితేనే సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. అలా మనల్ని అంటూ ఇష్టపడేటోళ్ళు మన షార్ట్స్, మన లాంగ్ వీడియోస్ అలాగే చూస్తారు. మనం గొప్ప గొప్పగా రెడీ కావాల్సిన అవసరం లేదు, మనం ఎలా ఉంటే అలా. ఎందుకంటే మనం చేసుకునే డైలీ వర్కే అవి కదా, డైలీ రొటీన్స్ ఇవి అలా అనమాట. అలా వీడియోస్ తీసి అప్లోడ్ చేసి మంచి ఎంకరేజ్మెంట్ ఉండే ఇంట్లో మంచిగా అప్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడంటే తెలియక అంత డెవలప్మెంట్ లేదు కదా, ఇప్పుడైతే కొంచెం పర్లేదు, అందరి చేతిలో మొబైల్స్ ఉంటున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరైనా YouTube చానల్ స్టార్ట్ చేసుకొని మంచిగా రోజు కొన్ని కొన్ని వీడియోస్ పెట్టుకొని హాయిగా డబ్బులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా జీరోతో స్టార్ట్ అయ్యాను, నాకు కూడా అంతేం తెలియదు. నాది రీసెంట్గా 3000 అవర్స్ కంప్లీట్ అయిపోయింది, అప్లై చేశాను అనమాట. అంటే కొంచెం ప్రాసెస్ ఉంది, అది కూడా కంప్లీట్ అయిపోయింది, సగం వరకే అప్లై అయింది. అది అప్లై చేశాక నాకు కూడా మనీ వస్తాయి అన్నమాట. ఆ సంతోషంలోనే చెప్తున్నా, అంటే కొంచెం కొత్త వాళ్ళకి మోటివేషన్గా ఉండాలని మంచి మంచి మైకులు తీసుకోవాలంటారు. మనకి ఫస్ట్ మైక్ లేకున్నా పర్లేదు, జస్ట్ వాయిస్ ఇచ్చేయండి అనమాట. నేనైతే అంతే చెప్తా. కొంచెం అంటే ఒక 2 సార్లు మా అక్క వాళ్ళు కూడా ఫోన్ చేసి కొంచెం వాయిస్ అర్థం కావట్లేదు అని అన్నారు. సర్లే పోనీలే ఏం కాదులే, మైక్ అనంటే ఓ అదంతా చాలా కాస్ట్ ఉందనమాట. అంటే క్వాలిటీ మైక్ తీసుకోవాలి కదా, మరి మిడిల్ మైక్ తీసుకున్నా మళ్ళీ అది కొంచెం డిస్టర్బెన్స్కి వస్తే మళ్ళీ అట్లా డబ్బులు వేస్ట్ అవుతాయి కదా, అందుకని ఆ మైక్ కూడా తీసుకోలేదు. సరే మైక్ అంటున్నారు కాబట్టి అది కూడా ట్రై చేద్దాంలే, కానీ ఇప్పుడు అప్పట్లో ఆలోచనలు ఏం లేవు. ఎప్పుడైనా సరే అలా కొంచెం మంది అయితే యూట్యూబ్ మనీ ద్వారా ఇల్లులు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఆ వీడియోస్ కూడా నేను చూసే భలే అనిపిస్తుంది వాళ్ళని చూస్తే. అలా మనం కూడా సరే అంత కాకపోయినా ఎంతో కొంత మన ఖర్చుల వరకే నిలిపేటట్టు మనం నెల నెల డబ్బులు తీసుకోవాలని యూట్యూబ్ స్టార్ట్ చేసి మంచిగా స్టార్ట్ చేసుకొని కెమెరా క్వాలిటీ అవి ఇవి చూసుకొని కొంచెం వీడియోస్ అనేది నీట్గా క్లారిటీగా వాయిస్ కూడా ఇచ్చేటట్టుగా. కొంచెం మంది లాంగ్ వీడియోస్ నిలువుగా తీస్తారు, నిలువు కాదు సెల్ ఫోన్ అడ్డంగా పెట్టి తీస్తేనే ఆ వీడియో క్లారిటీ అనేది వచ్చింది. చాలా వరకు ఆ విషయం తెలియదు అనమాట, నాకు కూడా తెలియదు ఫస్ట్లో. నేను కూడా ఫస్ట్ నిలువు పెట్టే తీసేది, ఇదేంది వీళ్ళందరిది అడ్డంగా వస్తుంది నాది ఒక్కదానే నిలువుగా వస్తుందని అనుకునేది. కాకపోతే ఆ తర్వాత అర్థమైంది సెల్ ఫోను అడ్డంగా పెట్టి తీయాలి వీడియో, లాంగ్ వీడియోస్, షార్ట్స్ అయితే అలా తీయాలని. సో ఫ్రెండ్స్, నాకు తెలిసిన విషయాలు అయితే నేను షేర్ చేశాను. ఒకవేళ నాకు తెలియని ఏమన్నా ఉంటే మీరు కూడా చెప్పొచ్చు. తెలిసి తెలియక ఏమన్నా తప్పు ఒప్పులు మాట్లాడినా సరే సారీ అనమాట. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా యూట్యూబ్ కొత్త వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఎవ్వరికి ఏం భయపడాల్సిన అవసరం లేదు, మన ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటే ముందుకు దూసుకెళ్ళలేమన్నమాట. మంచి మంచి వీడియోస్ అంటే మన రోజుకు కంటెంట్ అని ఏం లేదు, మన డైలీ రొటీన్స్, మనం ఇది చేసినాం అది చేసినాం, మన లైఫ్లో ఇవి జరిగినాయి అవి జరిగినాయి అని అన్నీ చెప్పుకోవచ్చు. మనం నష్టపోయినాయి సంతోషంగా మనకి లాభం వచ్చినాయి నష్టం వచ్చినాయి అన్నీ చెప్పేసుకోవచ్చు అనమాట.
యూట్యూబ్లో ఇంకో బెనిఫిట్ ఏంటంటే మనం ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే ఒకవేళ మన ఫోన్ పోయినా మన ఈమెయిల్ అవన్నీ కొడితే అవన్నీ వస్తాయి అన్నమాట. మన పిల్లలు, మన ఇంకో వాళ్ళ పిల్లలు కూడా చూసుకునే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, వచ్చేసి అయితే ఈరోజు వీడియో ఇదే. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. సరే ఫ్రెండ్స్, బాయ్.